Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్లకు మంచి డిమాండ్ ఉంది. వీడియోలో కనిపించే పాత కాయిన్లు నోట్లు మీ దగ్గర ఉంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక్క రూపాయి నోటు, ఐదు లేదా పది రూపాయల కాయిన్ పైన మాత విగ్రహం ఉన్న కాయిన్, ఐదు రూపాయల కాయిన్, ఈ మూడు ఈ మూడు ఉన్న కాయిన్ మీ దగ్గర ఉంటే మూడు లక్షలు పొందొచ్చు. మీకు ఈ వీడియోలో కనిపించే నెంబర్కు కాల్ చేసి మీరు ఆ కాయిన్స్ గురించి మాట్లాడచ్చు. ఈ కంపెనీ వాళ్ళు పాత కాయిన్స్ నోట్ల కలెక్ట్ చేసుకోండి, వాళ్లకు కొన్ని కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఈ వీడియోలో కనిపించే కాయిన్స్లో మూడు ఐదు రూపాయల కాయిన్స్, అందులో రెండు పాతవి, మరి ఒకటి కొత్తగా కనిపిస్తూ ఉంది. ఆ కాయిన్స్ కండిషన్స్ చూసి కూడా వాళ్ళు డబ్బులు ఎక్కువగా తక్కువగా ఇస్తూ ఉంటారు. పది రూపాయల కాయిన్స్ నాలుగు కనిపిస్తున్నాయి కదా, ఆ కాయిన్స్లో మధ్యలో వేరే మెటల్ ఉంది, రౌండ్గా మరో మెటల్ కనిపిస్తూ ఉంది. ఈ రెండు కాయిన్స్లో యాభై సంవత్సరాల క్రితం ఉన్న కాయిన్స్ని దగ్గర ఉంటే ప్రాముఖ్యత గురించి మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ కాయిన్లో ప్రైస్ మీకు యాభై వేల వరకు ఇవ్వబడుతోంది. ఎందుకంటే ఈ కాయిన్ పూజ గదిలో ఇంకా వాలెట్లో పెట్టుకుంటారు, అందుకనే ఈ కాయిన్స్ను గవర్నమెంట్ ఇవ్వడం ఆపేసింది. ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే మీరు వాటిని అమ్మచ్చు. ఈ కాయిన్స్ చాలా డిమాండ్ ఉంది. ఒక్క రూపాయి నోటు గురించి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నోట్ పైన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని రాసింది. మీరు వేరే నోట్లను చూస్తే దానిపైన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని రాసి ఉంటుంది. ఈ నోటు పైన గవర్నర్ సిగ్నేచర్ కూడా ఉండదు, ఆర్బీఐ గవర్నర్ సిగ్నేచర్ మాత్రమే ఉంటుంది. చూసినట్లయితే అక్కడ వెంకటరమణ గారి సిగ్నేచర్ మాత్రమే ఉంది. ఇంకా దీన్ని ప్రైస్ ఎంత ఉంటుందో, దాని డిమాండ్ ఎంత ఇప్పుడు చూద్దాం. Reserve Bank of India signature ఉంటే ఈ నోటుకి చాలా డిమాండ్ ఉంటుంది, ఎందుకంటే ఈ నోటు చాలా రేర్గా ఉంటుంది. మీ దగ్గర రూపాయి నోటు ఉంటే దానిపైన ఏ గవర్నర్ సిగ్నేచర్ ఉందో చూసుకోండి మీరు. అలాగే నోటు వెనుక వన్ రూపీ కాయిన్ కనిపిస్తూ ఉంది. కాయిన్ పైన ఏదైనా ఒక సంవత్సరం కనిపిస్తూ ఉంది. ఒకవేళ మీ దగ్గర ఈ నోటు ఉంటే మీరు రెండు లక్షల వరకు ఈ నోటుపై డిమాండ్ చేయొచ్చు. ఇప్పుడు ఇంకా ఐదు రూపాయల నోటు డిమాండ్ గురించి తెలుసుకుందాం. ఇది కూడా మీరు అమ్ముకోవచ్చు. ఎలా అంటే నోట్పై కనిపిస్తున్న ఇయర్ని బట్టి అది ఎలా డిమాండ్ ఉందో ఆ డిమాండ్కి మీరు అమ్ముకోవచ్చు. ఈ వీడియోలో కనిపించే రెండు నోట్లకు చాలా డిమాండ్ అయితే ఉంది. ఈ నోట్ని రెండు లక్షల యాభై వేల వరకు అమ్మచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.